అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు ఇంట్లో నిలవదు చాలామందికి. మనం ఏం చేస్తూ ఉంటామంటే ప్రతి శుక్రవారం ధూపం వేస్తాం. ఆ ధూపం వేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే డబ్బు ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి డబ్బు నిలుస్తుంది. అంటే మనం చూడండి, ప్రతిరోజు మీరు అబ్జర్వ్ చేసుకోండి, ప్రతిరోజు మనం అగరబత్తి వెలిగించినప్పుడు కానీ, మంగళహారతి వెలిగించినప్పుడు కానీ చేతులు కాలిపోవడం, లేకపోతే ధూపం ముక్కుల్లోకి, చెవుల్లోకి, కళ్ళలోకి వెళ్ళిపోవడం, ఇలా గనక జరిగింది అంటే దానికి అర్థం ఏంటంటే లక్ష్మీదేవి దూరం అవుతున్నందుకు సూచన అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే ధూపం వెలిగించేటప్పుడు 2 చుక్కల గులాబీ నీరు కనుక వేసినా చాలా మంచి ఫలితం ఉంటుంది. ధూపాన్ని ముందు ఏం చేయాలంటే ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం ముందర అక్కడ చూపించాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మూల మూలలోనూ చూపించి ఆ తర్వాత తులసి మొక్క దగ్గర పెట్టాలి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ధూపం వెలిగించేటప్పుడు కానీ, ఇంట్లో అంతా ప్రతి మూల కూడా ధూపం చూపించేటప్పుడు కానీ ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ ఇల్లంతా చెప్పండి. అంటే 11 సార్లు చెప్పుకుంటూ ఇల్లంతా ధూపం చూపించండి. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి అయి నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి అయి నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్తూ ఇంట్లో మూల మూలలా ధూపం వేస్తూ అమ్మవారికి, స్వామివారి చిత్రపటాలకి ప్రతి చోట కూడా ధూపం వేస్తే కనుక మీకు డబ్బు సమస్యలు రావు, డబ్బు నిలిచి ఉంటుందన్నమాట. కాబట్టి ఇంట్లో డబ్బు నిలిచి ఉండాలి అంటే ఈ పరిహారాన్ని చేసుకోండి. వారానికి 2 సార్లైనా కనీసం చేస్తే నెగిటివ్ ఎనర్జీ పోయి మీ ఇంట్లో డబ్బు నిలుస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు.